హలో అందరికీ, ఈరోజు దాబా స్టైల్లో ఎగ్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ ఎగ్ మసాలా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దానిలోకి ఎగ్స్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని, మీకు కావాలనుకుంటే మీకు నచ్చిన విధంగా ఎగ్స్ని వేసుకోండి. దానిలో ఎగ్స్ మునిగేంత వరకు వాటర్ని వేసుకొని దానిలో చిటికెడు ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ విజిల్ పోయిన తర్వాత ఇలా ఎగ్స్ని ఎగ్స్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసి దానిలో చల్లని వాటర్ వేసుకోండి. అలా చల్లని వాటర్ వేసుకోవడం వల్ల ఎగ్స్ అనేవి పొట్టు చాలా త్వరగా చాలా ఈజీగా ఇలా బాగా వస్తాయి. ఇలా ఎగ్స్ అన్నింటినీ ఈ విధంగా పొట్టు తీసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా చల్లటి నీటిలో వేసుకొని తీసుకోవడం వల్ల ఎగ్స్ అనేవి పగలకుండా చాలా బాగా వస్తాయి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని సైడ్కి పెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. చూడండి, ఇలా ఎగ్స్ అన్నింటినీ ఈ విధంగా పొట్టు వలిచేసుకొని ఈ విధంగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నాలుగు ఆనియన్స్ని తీసుకొని వాటిని పొట్టు తీసుకొని ఈ విధంగా వాష్ చేసుకొని వీటిని ఇలా సన్న సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. ఈ ఎగ్ మసాలా కర్రీ అనేది ఇలా చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ముందుగా మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇలా వేసుకొని ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటన్నింటినీ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఎగ్స్ ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకొని ఈ మసాలాలన్నింటినీ ఎగ్స్కి పట్టేలాగా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్స్ అనేవి తింటున్నప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఇలా అన్నింటినీ ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో రెండు ఎండుమిర్చి, రెండు బిర్యానీ ఆకులు, మూడు ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఇవన్నీ పూర్తిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఈ ఆనియన్స్ని బాగా మగ్గనివ్వండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆనియన్స్ అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్స్ ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని, అలాగే టూ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకొని, అలాగే పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని ఈ మసాలాలన్నింటినీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ మసాలాలన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని దీనిలో వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసి ఉడికించుకోవడం వల్ల గ్రేవీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు దీనిలో రెండు టొమాటోలని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా టొమాటోలన్నీ పూర్తిగా ఉడికి ఉడికేంత వరకు వీటిని ఉడికించుకోండి. ఈ టొమాటోలు ఇవంతా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత దీనిలో ముందుగా బాయిల్ చేసి ఉంచుకున్న ఎగ్స్ని ఈ విధంగా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోండి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉంచేసి ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని ఈ ఎగ్ మసాలా కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనిలో చివరిగా కసూరి మేతిని ఇలా ఒకసారి స్మాష్ చేసుకొని వేసుకోండి. ఈ కసూరి మేతి వేయడం వల్ల దీనికి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఎగ్ మసాలా కర్రీ. ఇలా రెడీ అయిన ఎగ్ మసాలా కర్రీని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇలా రెడీ అయిన ఎగ్ మసాలా కర్రీని స్టవ్ నుంచి కిందకు దించేసి ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దాబా స్టైల్ ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ మసాలా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.